Bible Literature Ministry Anudina Dhyanamulu, June 27. అంశము: దేవుని తట్టు తిరగండి. వాక్యము: ఆమోసు 4వ అధ్యాయము 6వ వచనము. మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారము లేకుండా చేసినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం దేవుని సొత్తు, విలువ పెట్టి కొనబడినవారము. మనమీద మనకి ఎలాంటి అధికారము లేదు. అయినప్పటికీ దేవుడు మనల్ని ఎప్పుడూ బానిసలుగా చూడలేదు. మనం దాసులమైనప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించి మనకి పూర్తి స్వేచ్ఛను ఇచ్చాడు. దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛని ఈ లోకానుసారముగా జీవిస్తూ దుర్వినియోగం చేస్తుంటే దేవునికి కోపం వస్తుంది కదా. అయినా సరే దేవుడు తన కోపాన్ని అణుచుకొని పెందలకడనే లేచి తన సేవకులను పంపించి మనం నశించిపోకూడదని అనుక్షణం మన గురించే ఆలోచిస్తున్నాడు. మనం మాత్రం దేవుని ప్రేమని గుర్తించకుండా తుచ్చమైన మన శరీరాశలు నెరవేర్చుకోవడానికి ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తున్నాము. పిల్లలు మాట వినకపోతే మనమేం చేస్తాము? ముందు మంచిగా చెప్తాము, తర్వాత కొంచెం గట్టిగా గద్దిస్తాము, అప్పటికీ వినకపోతే రెండు దెబ్బలు వేస్తాము. వాళ్లని శిక్షించడంలో వాళ్లమీద ప్రేమ తప్ప కోపము, కసి ఏమీ ఉండవు. కొట్టేటప్పుడు అయిష్టంగానే తప్పనిసరి అయి కొడతాము. వాళ్లు బాధపడుతుంటే మనకి కూడా బాధేస్తుంది. శిక్షించకపోతే వాళ్లు ఇంకా ఇంకా చెడిపోతారు. మనం కూడా ఈ లోకానుసారంగా జీవిస్తూ చెడిపోతుంటే దేవుడు తన సేవకుల ద్వారా ఎంతో చెప్పి చూస్తాడు. అప్పటికీ వినకపోతే మనల్ని ఆయన తట్టు తిప్పుకోవడానికి తప్పనిసరి పరిస్థితుల్లో శిక్షిస్తాడు. దుర్మార్గుడు నశించిపోవడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. యెహెజ్కేలు 33:11లో నా జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును అని దేవుడు తన బిడ్డలను రక్షించుకోవడానికి ఎంతో ఆరాటపడుతున్నాడు. ఎందుకంటే దుర్మార్గుడు అయినప్పటికీ దేవుని బిడ్డే కదా. దుర్మార్గుడే నశించిపోవడం దేవునికి ఇష్టం లేనప్పుడు నువ్వు నేను నాశనమవ్వడం దేవునికి ఎందుకు ఇష్టం ఉంటుంది? అందుకే మారడానికి ఎన్నో అవకాశాలు ఇస్తాడు. ఆమోసు 4:6 నుండి 11 వరకు చూచినట్లయితే దేవుడు ఇలాగు చెప్తున్నాడు, నేను మీకు ఆహారం లేకుండా చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు. వాన కురిపించకుండా త్రాగటానికి నీళ్లు లేకుండా చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు. తెగులు తెప్పించి మీ పంటలను నాశనం చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు.
తెగులు పంపించి మీలో అనేక మందిని నాశనం చేశాను, అయినా మీరు నా తట్టు తిరగలేదు అని ఎంతో బాధపడుతున్నాడు. దీనిని బట్టి మనకి అర్థమవ్వాల్సింది ఏంటంటే, మనకు వచ్చే కష్టాలకి, జరిగే నష్టాలకి కారణం మనమే. మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తుంటే మనల్ని ఆయన తట్టు తిప్పుకోవడానికి దేవుడు పెట్టేవే. దేవుడు మనల్ని ప్రేమించినంతగా ఎవ్వరూ ప్రేమించలేరు. అంతగా ప్రేమించే దేవునికి వ్యతిరేకంగా జీవించడం మనకు అంత శ్రేయస్కరం కాదు. మనల్ని ఎవరైనా కష్టపెట్టినప్పుడు దేవునికి మొర్రపెడితే ఆయన రక్షిస్తాడు. దేవుడే మనల్ని కష్టపెట్టేంత శిక్ష మనం తెచ్చుకుంటే మనల్ని ఆదుకోవడానికి దేవుని కంటే శక్తిమంతులు ఎవరుంటారు? కాబట్టి దేవుని మాట విని ఆయనకు లోబడి ఉందాము. దేవుడు మనల్ని శిక్షించకముందే ఆయన తట్టు తిరుగుదాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీకు వ్యతిరేకమైన జీవితం జీవించకుండా నీకు లోబడి జీవించే కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.